మావా ఈ వీడియో ఎవరి దేశ కాదు మామ, జస్ట్ అమ్మాయి పర్పస్ చూసి నవ్వుకోండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి మామ. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ రక్షాబంధన్.
లేతే కదా ఇంకెంతసేపు అంటారు సొడిబారమన్నట్టు. పండుగ నాడైనా పొద్దున్న లేచి ఏమైతుందిరా, మంచానికి ఇంత ఎత్తు బండి పాడైనావు.
లెవ్వడాడు లెవ్వడు, రాత్రంతా సెల్లు చూసుడు, పొద్దంతా పండుడు. ఏమైనా పనా పాట? కట్టని బర్రెను మేపినట్టు అయితాంది వీని బతుకు గంగల పోను.
అవి ఏమైంది మీకు? నీ అవ్వ కొత్త కోడల మీద అత్తెక్కినట్టు పొద్దు పొద్దున సంపద తింటాను. ఏమైంది ఇప్పుడు?
ఏం కాలే ఏం కాలే, పడుకో కొడుకు పడుకో. బొత్తాయని కావచ్చు కొడుకు, పడుకొని. కొద్దిగైనా కొద్దినైనా మానం ఉండాల బాడుకో, మనిషి పుట్టుక పుడితే.
ఇక పో, మెడలు మెడలు ఎడితే ఏమనుకుంటాను, లంగ పాడుకో, లేదు స్నానం చేయపోనాడు.
నీ అవ్వ నేను చెయ్యపో.
మళ్ళా మాటకు ఎదురు తిరిగినా అనుకో, నీ అబ్బ దవసక్క రాలేంత లేకి బాడుకో. ఇవాళ రాఖీ పండగ రా సుల్లిగా.
ఇవాళ నీకు రాయి కట్ట నీకు అక్క వస్తుందిరా, వీళ్ళు స్నానం చేయపో, రెడీ అవ్వు.
అయితే బావ కూడా వస్తుంది కావచ్చు.
ఆ ఎందుకురా గుద్దావాకిలో గుద్దావాలా పొర్రనీక? ఈ తాగుడు పిల్ల ఉండమయ్య, తావంటే చాలు పొట్టగా అడుగుతారు బాబా బామర్దులు ఇద్దరు.
ఎలా ఏడున్నావే, వస్తున్నావా? ఆ వస్తున్నా మమ్మీ. అల్లుడు కూడా వస్తున్నాను. ఏ వస్తలేడు మమ్మీ, ఆఫీసులో మస్తు పని ఉందట, మళ్ళీసారి వస్తున్నాడు. అదే అంటున్నా మరి, పోయినసారి గుద్దాలు దాగి బెడ్ మీద ఉచ్చ పోసుకున్నాడు, బొంతలంతా ముత్తు ముత్తు వాసన వచ్చి పాడైనాయి. ఇప్పుడు ఏడున్నావే నువ్వు? ఇగో ఇప్పుడే జగిత్యాల బస్టాండ్ లో దిగిన తమ్మునికి రాకపోనీకి.
నేనంటే ఎంత ప్రేమో మా అక్కకి, కోపంలో ఎన్నో అంట గాని మా అక్క బంగారం.
కొద్దిగా ఏళ్ళ పూట వెళ్తే ఏమైతుంది, మొత్తం పొద్దు పోతుంది నువ్వు వచ్చేసరికి. మీ అల్లుడు అదే నా మొగుడు ఉన్న కాడు ఉంటాడా, చేసింది చేసి కడిగింది కడిగి చిన్న పోరాని కంటే ముళ్ళుగాని కంటే అధ్వానం చేస్తాడు.
A few inches later.
ఏడున్నర బరపిచ్చలోడా
మార్కెట్ వచ్చినారా భూక, చెప్పు ఏం సంగతి?
అగో మార్కెట్లో ఏమని బీక్తానవరా నువ్వు?
ఆ చేతుల్లోనే ఆతులు పీక్తాన్నా. అయినా నువ్వేమైనా లవర్ వార లంజోడుక పిత్తు పిత్తు ఫోన్ చేసి ఇంకో.
అయ్యో అది కాదురా సుల్లిగా, ఏదులు ఎందుకు తింటానో చెప్పు ఇప్పుడు.
ఏ ఏంలే మామ, ఇప్పుడే రత్త లాంటిని పట్టుకొని మార్కెట్కి వచ్చిన మామ.
ఓ లంజోడుక, అక్రమ సంబంధాలు తప్పురా.
ఓ సంసారి సాయక్క లంజ బుచ్చాక అది నువ్వు నేనే మాట్లాడుకోవాలి, నీకు లేదని కదరా కుళ్ళు.
నీ అబ్బ దొరికినావు అనుకో వట్టల వీరేష్ గాడు, అదే అంకుల్ గాడు, నీ పిచ్చలు పెండుతాడు.
ఓ లంజోడుక నువ్వు అట్లా అనకురా, ఊహించుకుంటే ఉచ్చబడుతుంది.
ఆయన అంకుల్ గాడు లేడమ్మా మా ఇంట్లో?
ఎందుకురా బరపిచ్చలోడా నువ్వు ఇట్లా వారి ముందు అంగపడతావా?
లేకి లంజోడుక నువ్వు అది దొరుకురా నీ అబ్బ, నీ అప్పుడు చెప్తా నీ సంగతి.
ఓ సుల్లిగా మ్యాటర్ ఏంటో చెప్పిదావు.
ఏ ఏం లేదు మామ.
మరి ఏం లేకుండా పీక ఫోన్ చేసిన వాడు దేంగా ఫోన్ పెట్టు.
ఓ లంజోడుక అది కాదురా,
మరి ఇంకేంట్రా పోక చెప్పిసావురా త్వరగా.
ఒక రెండు వేలు ఉంటే చూడు మామ, అక్క రాయి కడితే కట్టం పెట్టడానికి రూపాయి లేదు మామ.
ఏ సారీ మామ, నేనే పీడిపించాను కలుగుతారా గాని నా పిత్తలు వెండిన రూపాయలు అది. మీ డాడీని అడిగి చూడరా.
ఇప్పుడు ఇట్లా నేను పైసలని అన్నాను అనుకో, నాకున్న తిట్లు కుక్క కూడా ఉండయి, పీతి పీతి దెంగుడు దెంగుతాడు. ఇప్పుడు అవసరమా చెప్పు?
మామ నీ ఆంటీ నాడు చూడు మామ.
ఎవర్రా నువ్వు? ఉదయంగా ఫోన్ పెట్టు లంజోడక. నాకే లేక పొద్దున్న నుంచి దానికి ఉదయం పడి తిరుగుతాను, చేతులు ఎంత ఉచ్చ కూడా పోయలేదు దొంగ మొండ.
Later that same evening.
ఏమైంది మొత్తాన్ని బుక్కలు తింటానవా లేకుండా ఉపవాసం అంటానవా? అయ్యో ఏం చెప్పాలి మమ్మీ, నా కూస చేసిన బుక్కలన్నీ తెలబడతాను. ఇంత ఇంత పని చేసే దిక్కు లేకపోయే కొంపల. ఎందుకు బిడ్డ అల్లుడు ఇట్లా చెత్తలేడు పనులు? కట్టుకున్న బాబు కరవక తప్పుద్ది అన్నట్టు కట్టుకున్న పాపానికి మన కూతకాడికి చేసి చేసిన పాన ముక్కలు కత్తంది.
బావ అలా కనిపిస్తాడు కానీ చాలా మంచోడు అక్క. అంత మంచి మనిషి భర్త రావడం నీ అదృష్టం అక్క.
అవునవును, తాగి బుక్క నీకే పనికొత్తారా మీరిద్దరు? రారా చింటూ రాఖీ కడతా. ఇక ముందే చెప్తాను, పోయినసారి లెక్క నా దగ్గర ఏం లేవు అక్క అన్నావు అనుకో, నెత్తి మీద ఒక్క ఒక్క ఇంటి కూడా ఉంచా.
హే అలా అనక్క, నువ్వైతే రాగి కట్టక్క ఫస్ట్.
A few inches later.
నా ముఖం చూస్తాను రూత పోరడు. అక్కకి కట్టం పెట్టి ఆశీర్వాదం తీసుకోరా, మెంటల్ వాడతావు.
ఆ మళ్ళేం రోగమైందిరా నీకు? వీని పుట్టుబాటు జాతింది ఇంకా దయ్యం చూసినాడు చూస్తాను. ఏమైంది ఇప్పుడు?
ఒక పని చేయడాడి నన్ను సావదేంగు, అప్పుడు నీకు తృప్తి అవుతుంది కావచ్చు.
ఏమైంది చింటూ కట్టం పెట్టరా ఐదు వేలు.
అబ్బ తోడక్క, రూపాయలేదు నా దగ్గర.
మరి పీక బతుకుతానా వారేటాన పోయి జావక.
నువ్వేంది డాడీ నాకంట మోపాయినావు.
ఎందుకు నా నీ పండుగ పూట కూడా తిట్లు? అక్కకి కట్టం పెట్టి ఆశీర్వాదం తీసుకో.
ఏమైనా పని చేస్తే ఏమైతుందిరా? పొద్దుకు నాలుగు సార్లు తినుడు, కుక్క తిరిగినట్టు తిరుగుడు ఊరి మీద పడి.
నెక్స్ట్ ఇయర్ లోపు పక్కా జాబ్ తెచ్చుకొని నీకు ఐదు తులాల బంగారం కట్నం పెడతా అక్క. కానీ ఇప్పుడైతే నా దగ్గర ఏం లేవే.
అగో ప్రతి సంవత్సరం ఇదే చెప్తావారా? ఆయన నీకెప్పుడు జాబ్ వచ్చేది?
ట్రై చేస్తున్నాక నెక్స్ట్ ఇయర్ లోపు పక్కా జాబ్ కొడతా.
ఆ చెప్పంటే ఎడ్డెంగని పిల్లము గుడ్డంతో లేచిపోయింది అనేది దాకా చెప్తావు. అయినా బీడి బిచ్చం కలుగుతారా బాడకాలతో తిరుగుకుంటే ఏమైతుందిరా? నీ సోపతిలో అగ్గిదలగా. అయ్యో ఇంకా నీకు తెలియదే, ఈ సిపాయి సిగరెట్ తాగుడు చాలు చేసిండు.
ఏ లేదు డాడీ లేదు, అట్టి అని చెప్తాను నువ్వు.
దెంగ నోరు మోయ్.
ఫోన్ పేలో వంద రూపాయలు ఉన్నాయక్క, బావసెలకు పంపంటవా?
ఎందుకురా గుదవాకిలో నైట్ తాగనేక?
డాడీ ఒక వెయ్యి రూపాయలు ఉంటాయి, నీకు దండం పెడతా.
నీకెట్లా మానలేదురా? ఇప్పటికే నీ గుద్ద బట్టలకు నీ బండి పెట్రోలకు నేనే ఇస్తా అన్నా. కొద్దిగానైనా ఉండాలి అడగ నీకు.
మా మమ్మీ నువ్వైనా చూడే, నీకు పుణ్యం ఉంటది.
ఇగో నువ్వు గుదనెలకు రాసుకున్నా నా కాలేలు ముక్కినా నా దగ్గర రూపాయి లేదు.
అయ్యో ఇయ్యే నీకు దండం పెడతా అక్క, ముందు ఇజ్జ తీయకు.
అవి ఏమైనా కట్టం పెడతావా పెట్టావా చెప్పు మరి.
అయ్యో అక్క నా దగ్గర ఎక్కడక్క పైసలు, నేనే పిచ్చగల దగ్గర జోలాలు గుంజుకుంటా.
ఇక ఈ బాడకగాడు పొడు దెంగాడు కానీ పో పో ఇక పో. ఇంకా అంగి జేబులో ఐదు వేల రూపాయలు ఉన్నాయి, తీసుకుని రాపో.
నేనే వీళ్ళు తెస్తా డాడీ.
అబ్బ కొడుకు నిన్నెవరు నమ్మాలి, నువ్వు ఉన్నకానే పిచ్చలు మాయం చేస్తావు.
మళ్ళా నాకు కిర్రం అన్నది అనుకో దవడపూట తెంగుతా. ఏమైనా పని చెప్తే నాకు కాదు నాకు గుద్దాకు చెప్పన్నాడు చేస్తావు.
ఇగురా పైసలు ఐదు వేలు అక్కకిచ్చి ఆశీర్వాదం చేసుకో.
అవన్నీ ముఖాన్ని చూస్తే చేతులు ఇంత ఉచ్చ కూడా పోయబుద్ధి కాదు నాకైతే.
నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే దెంగులు తినుకుంటా ఉండకుండా మంచి జాబ్ కొట్టి ఐదు తులాల వడ్డానం చేయించాలి. నీకు మంచి పిల్లలు దొరకాలి, అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి.
వీని దగ్గర ఉన్నాయని పాత పిచ్చలు, వీని జేబు బునుకుతే రూపాయి వెళ్ళదు, వీడెక్కడ నీకు వడ్డానని చెప్పిస్తాడు. మేము ఉన్న రోజులు కొట్టుకోదని మేపినట్టు మేపాలి వీన్ని.
ఈ అవ్వ నాకు పండుగ పూట కూడా తిట్లు తప్పాయి.
అగో మంకు పడతావు, మంకు పట్టు పాడతావు. ఇక అలిగిందనుకో, ఇక ఆడదనుకోవాలి ఇక.
ఏడువేగా ఎడ్డి బాడుకావు. పోయిగా పో, ఊర కుక్క తిరిగినట్టు తిరిగిపో.
మావా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మావా. అలాగే నా వీడియోని లైక్ చేయండి మావా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మావా. బాయ్.